హలో అండి, రాజమౌళి మహేష్ బాబు సినిమాకి ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అది రామోజీ ఫిల్మ్ సిటీలో కండక్ట్ అయితే జరుగుతుంది. ఈ ఈవెంట్కి ప్రముఖ దిగ్గజ దర్శకులు కూడా అటెండ్ అవ్వబోతున్నారు. బాలీవుడ్ నుంచి, నార్త్ నుంచి సౌత్ వరకు, అలాగే హాలీవుడ్ రేంజ్ నుంచి కూడా పెద్ద పెద్ద డైరెక్టర్లు మాత్రం ఈ ఈవెంట్కి అయితే హాజరు కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక టాక్ అయితే వినిపిస్తుంది ఏంటంటే జేమ్స్ కెమెరన్ ఈ మూవీ ఈవెంట్కి అయితే రావడానికి సిద్ధంగా ఉన్నారు. రామోజీ ఫిలిం సిటీలో జరగబోయే ఈవెంట్లో రాజమౌళిని కలవడానికి, అప్రిషియేట్ చేయడానికి కూడా, ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి కూడా జేమ్స్ కెమెరన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ సినిమాని గ్లోబల్ రేంజ్లో ప్రమోట్ చేయడానికి రాజమౌళి అయితే సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. అలాగే తెలుగు ఇండస్ట్రీ నుంచి త్రివిక్రమ్, పూరి జగన్నాథ్, చాలామంది డైరెక్టర్లు అయితే రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఈవెంట్ రామోజీ ఫిలిం సిటీలో జరగబోతుంది. ఈవెంట్కి అయితే హాలీవుడ్ నుంచి బాలీవుడ్లో బడా డైరెక్టర్లు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా ఖచ్చితంగా గ్లోబల్ రేంజ్లో ప్రమోటింగ్ మాత్రం జరగబోతుంది. మీరేమంటారు రాజమౌళి మహేష్ బాబు సినిమా మీద? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్.